Hi friends, welcome to our channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు నా వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం బజ్జీల కోసం పిండిని అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక బౌల్లో శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా కారము, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ మనం ఉండలు లేకుండా అయితే పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మరి ఎక్కువ తిక్కుగా కాకుండా మరి పలుచగా కాకుండా అయితే మనం పిండిని కలుపుకుందాము. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన బజ్జీల కోసం వంకాయలను తీసుకుందాం. వంకాయలను ఇలా సన్నగా పొడుగ్గా ఉన్నవి తీసుకుంటే బజ్జీలకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలోకి ఇలా సన్నగా అయితే మనం కట్ చేసుకొని లోపల ఏదైనా పుచ్చులు ఉన్నాయా అని చూసుకొని మనం నీళ్ళలో అయితే వేసుకుందాము. చూసారా, ఇలా అన్ని వంకాయలను మనం కట్ చేసుకునేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నిమ్మకారం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకుందాము. అందులోనే ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ రసాన్ని అయితే మనం పిండుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ కారం బజ్జీలకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని ఇలా ఉండలు లేకుండా మనం బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఇలా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయ బజ్జీలోకి స్టఫింగ్ కోసం మనం మసాలాను రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ముందుగా వేయించి పెట్టుకున్న శనగ్గింజలు, కొద్దిగా చింతపండు, కొన్ని జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న వంకాయలను తేమ లేకుండా మనం ఆయిల్లోకి వేసుకొని ఒక 50% మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, వంకాయలు మెత్తగా అయిపోతాయి. మీడియంగా ఒక 50% అయితే మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలా తీసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది తీసుకొని వంకాయని మధ్యలోకి తీసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం స్టఫింగ్ కొద్ది కొద్దిగా మనం లోపల పెట్టుకొని ఇలా ఫ్రెష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా నీట్గా అయితే మనం బజ్జీలోకి ఈ స్టఫింగ్ అయితే పెట్టుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా అన్ని వంకాయల్లోనూ ఇలా స్టఫ్ చేసి మనం పక్కన పెట్టుకుందాము.
ఈ బజ్జీలు ఎలా వచ్చాయో మీరు నాకు తప్పకుండా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా అన్ని వంకాయలకు నేను స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు వంకాయను తీసుకొని ఇలా పిండిలోకి వేసి పిండి బాగా బజ్జీకి మొత్తం పట్టేటట్లు ఇలా మనం బాగా పిండిని అయితే డిప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లోకి అయితే వేసుకుందాం. చూసారా, ఇలా ఒక్కొక్కటి పక్కన పక్కన ఆయిల్లో ఎన్ని బజ్జీలు అయితే సరిపోతాయో అన్ని బజ్జీలు అయితే వేసుకుందాము. చూసారా, ఇలా నేనైతే 4 బజ్జీలను వేసుకున్నాను. ఇలా బజ్జీలు వేసుకొని ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. రెండు పక్కల మనం ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారా, మరీ ఎక్కువ ఫ్రై అయిపోకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎర్రగా అయితే కాలిపోవాలి. ఇలా ఎర్రగా బాగా కాలిన తర్వాత ఇప్పుడు మనం జాలితో తీసుకొని పక్కన ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకుందాము. చూసారా, ఆయిల్ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకునేద్దాం. ఇప్పుడు మిగిలిన బజ్జీలను కూడా అన్నిటినీ ఆయిల్లోకి ఒక్కొక్కటిగా తీసి మనం వేసుకుందాము. ఈ వంకాయ బజ్జీలు గుంటూరులో ఫేమస్ అంట అండి. నేనైతే అక్కడ ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని ప్లేట్లకు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఒక వంకాయ బజ్జీని తీసుకొని చాక్ సహాయంతో ఇలా మధ్యలోకి కట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అందులోకి పెట్టుకొని మనం ముందుగా నిమ్మకారాన్ని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం కదా ఫ్రెండ్స్, దాన్ని ఇలా స్పూన్తో తీసుకొని దానిపైన అలా వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ Snacks గా కానీ వాన పడినప్పుడు కానీ చాలా అంటే వేడి వేడిగా వంకాయ బజ్జీలు తింటే చాలా టేస్టీగా ఉంటుంది friends. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.